సమ్మేళనము మరియు అభినందన సభ బాన్సువాడ పట్టణంలో చేసుకుంటున్నటువంటి శుభ సందర్భంలో ఈ సభకు విచ్చేసినటువంటి పెద్దలు, రాజకీయ దురంధరుడు, ఏడు సార్లు ఎమ్మెల్యే చేసి ప్రజల మన్ననలు పొందినటువంటి నాయకుడు, మంత్రిగా సభాపతిగా మీరు సేవలందించి నియోజకవర్గానికి ఏడు పది నియోజకవర్గాల్లో ఒక స్థానాన్ని కైవసం గావించినటువంటి మీరు పెద్దలు, సహృదయులు. అలాంటి వారు పెద్దలు మా ప్రస్తుత శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా సన్మాన గ్రహీత బాన్సువాడ నియోజకవర్గానికి పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని భుజస్కంధాల మీద మోసి ఏకచక్రాధిపత్యంగా ఈ రోజు ఈ రోజు తీసుకురావడానికి కారకులైనటువంటి సోదరులు బాలరాజు గారు. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అదోగా ఉన్నా తనకంటూ ఒక సహచర బృందాన్ని ఏర్పాటు చేసుకొని నియోజకవర్గంలో విస్తృత స్థాయిలో పర్యటించి ఈ రోజు ఈ స్థాయికి ఎదగడం సోదరుడు కూడా మరొకసారి ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాము. ఎందుకంటే ఈనాడు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మీరు శ్రీనివాస్ రెడ్డి గారు అన్నగారు చూశారు, మీకు అందరు కూడా తెలుసు. ఇప్పుడు ఈ బలం ఈ బలం అది రెండు బల రెండు కలిసిన తర్వాత ఒక విస్తృత స్థాయిలో ఒక వేగంగా ఒక ఒక వంద అరవై కిలోమీటర్ల స్పీడ్ లో పోతుందని కూడా అనుకుంటున్నాం ఈ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి సీనన్న గారు చెప్తున్నాం, ఇప్పుడు మీరు ఇద్దరు బ్రహ్మరుద్రులు లెక్క ఇద్దరు కలిశారు, చాలా సంతోషం. ఈ బ్రహ్మరుద్రుల కలయిక రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో మీరు కాంగ్రెస్ పార్టీ జెండాను ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో, ప్రతి ఎంపీటీసీలో, ప్రతి సొసైటీలో కాంగ్రెస్ జెండాను ఎగరవేయాలని చెప్పి కూడా మీ అందరికి కూడా వారి వారి తరఫున మీకు కోరుకుంటున్నా. మీరు ఏ కార్యాచరణం చేసినా ఏది చేసినా ప్రజలకు అందుబాటులో ఉండండి. ఇప్పుడే కర్లం సాయిరెడ్డి గారు చెప్పారు, అలాంటి అభిప్రాయాలు ఉండదు అన్నగారి పేరు మీద తప్పకుండా. దానికి ప్రతి కార్యకర్త కూడా సీనన్న గారు చేయూతని నిలబెడతారు. కాబట్టి మీ ఇద్దరు ఒక మంచి సహృదయంతో, మంచి మంచి మనసుతో బాన్సువాడ నియోజకవర్గాన్ని, ఈ కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేయడానికి మీరు కాంగ్రెస్ పార్టీలో వచ్చినందుకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. అదే విధంగా ఈ పార్టీని ముందుకు తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పక్షాన, కాంగ్రెస్ కార్యకర్తల సమక్షంగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.